పదహారో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు, నేను అప్పుడే చెప్తున్నాను, బునాది లేక వస్తారు పడిపోతారు, అచలు కాదు సచలుల కంటే హీనమైపోతా ఉంటారు మన గురువులు కూడా. ఇది హృదయ గ్రంథి అన్నారు కదా, పుట్టినప్పటి నుంచి నిజము నిజము నమ్ముకొని వచ్చి ఈ గురువు ఏంటో అర్ధ గంట కూస్తే నమ్ముతారా వీళ్ళు? భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యతే సర్వ సంశయక క్షీయంతే చాసకర్మ తస్మిన్ దృష్ట పరావరి. ఆ సింహాన్ని చూస్తే సార్ ఏనుగు సచ్చేది, ఆ వెలుతురు వస్తే కదా చీకటి పోయేది. ఆ వెలుతురు అంత సులభంగా చిక్కేది కాదు. గురువు అంటే ఎవరు చెప్పండి? శిష్యులు అయిన తర్వాత అటు గురువులకి దీక్షానామం పొందిన తర్వాత ఎవరిని అడిగితే ఎవరా నీకు దీక్ష ఇచ్చింటే గురువు అంటే వచ్చే శిష్య పాపం గురువురపి. ఇట్లా శిష్యత్వము వద్దు, ఇట్లా గురుత్వము వద్దు. అందుకే నాకు ఎవరు శిష్యులే. ఈ స్వామి వచ్చి శిష్యులుగా ఉండాలి ఎప్పుడు కూడా. గురువు అని వచ్చిందంటే ఆ బీజం మొలిచిందంటే ఇంకా నాశనమే అన్నమాట. ఎందుకు కావాలా అది? నేను అప్పుడే చెప్తాను కదా, ఆ ఏం చెప్పు, కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు యోగం అని చెప్తున్నాడు. తపస్విభ్యధికో యోగి, తపస్వి కంటే యోగి గొప్పవాడు అన్నాడు. జ్ఞానిభ్యశ్చధికో యోగి, జ్ఞాని కంటే గొప్పవాడు యోగి అన్నాడు. కర్మిభ్యశ్చధికో యోగి, కర్మి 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 అంటే కర్మ చేసేవాడు, వానికంటే గొప్పవాడు యోగి. తస్మాత్ యోగి భవార్జున అన్నాడు. యోగం అంటే ఏంటి? ఏమన్నా తెచ్చినా భూమికి వచ్చినప్పుడు తెచ్చినారా? తీసుకోపోతారా? పంచభూతములతో అయిండేది ఎవరిది? ఈ క్షర పురుషుడు కదా, వాడు అక్షర పురుషుడు అక్కడ ఉంటాడు కదా, వాడే కదా క్షరుడు అక్షరుడు ఇద్దరు ఒకటే కదా. అందుకు నేను చేసినాను, నేను ఉపకారము చేసినాను అని కూయకూడదు ఎప్పుడు కూడా. ఇప్పుడు నేను వడ్డించి పెట్టానంట కదా, నేను అన్నం అన్నం పెట్టాను, ఇన్నాళ్ళు సాకినాను అంటారు కదా మీరు. అన్నం పండిందే భూమి మీద నీళ్ళు అగ్ని, మళ్ళీ ఎందుకు? సేవ చేసేది నేర్చుకోండి, త్యాగం చేసేది నేర్చుకోండి. త్యాగము సేవే దేవుడు అంటే అర్థమైతా ఉందా? అహం యజ్ఞ అంటాడు కృష్ణ పరమాత్ముడు. నేనే యజ్ఞం అంటే పనే, దాంట్లో జ్ఞాన యజ్ఞం గొప్పది. ఎందుకు? ద్రవ్యమయ యజ్ఞ జ్ఞాన యజ్ఞో విశిష్టతే అంటాడు. ద్రవ్యమయ యజ్ఞ అంటే దానాలు చేసేది, అది ఏందో చేస్తారు కదా, అన్నదానము ఆ దానం, దానికంటే జ్ఞానదానము గొప్ప అంటాడు. వివేకానందుడు అది అదే మాట చెప్తాడు. ప్రాణం ఇచ్చేదానికంటే ఈ గురు జ్ఞానం ఇచ్చేది గొప్పది అన్నాడు. Giving knowledge is higher than giving spiritual knowledge English లో చెప్తున్నాడు.
ఈ ఆధ్యాత్మ జ్ఞానం ఇచ్చేవాడు ప్రాణం ఇచ్చిన తండ్రి కంటే గొప్పవాడు అని చెప్పిండేది జ్ఞాపమించుకోండి. నేను ఎక్కువగా కామెంట్ చేయలేదు, ఇప్పుడు అంతే చెప్తాను కదా, అజ్ఞాన విజ్ఞాన దేని వచ్చా అవన్నీ వద్దు. మొదట మీరందరూ కూడా బంగారమే. మమైవాంశో జీవభూతే అంటాడు కృష్ణ పరమాత్ముడు. జీవులన్నీ కూడా నా అంశమే అంటాడు. అందరి హృదయంలో నేను ఉన్నాను అంటాడు కృష్ణ పరమాత్ముడు. అందరూ ఆభరణాలే కదా, అయితే శుద్ధ ఆభరణాలు కాదు, దాంట్లో కల్తీ వచ్చేసింది. శుద్ధ బంగారం కావాలా? ఆ గురువు ఎవరు? శరీరము లేనివాడు, అశరీరి కదా, శుద్ధ బంగారము. అర్థమైందా? ఆ కల్తీ పోయి శుద్ధం అయ్యేదానికి అంత ముందు ఏ అగ్ని పెట్టినా కూడా అంటుకోదు. క్షీరము వెలగదు అగ్ని అని మా గురువు రాసిండేది. క్షీరం అంటే పాలు, పాలు అంటుకుంటుందా? ఆ పాలు అన్నంత వెన్న తీసి వెన్నను కరిగించి ఏం చేయాలా? తేనె చేస్తే,
నేనే కాదు, నెయ్యి.
సారీ నెయ్యి చేస్తే
ఆ నెయ్యి తెలియదు.
అప్పుడు వెలుగు వెలుగుతుంది కదా. అట్లా మీ మనస్సు మారితేనే కానీ ఎంత బోధం ఎత్తుకున్నా అంత అంధ ఎన్ని సూర్యోదయవత్ అంత. గుడ్డివానికి సూర్యోదయం అయితే ఏమి, మునిగితే ఏమి ఉపయోగం ఉందా? అంతే, ఏ బోధ పనికి రావు అని చెప్తూ చెప్పుకుంటూ ఈ ఈ బోధ ఎట్లుండాలి అంటే అశరీర వాణి అన్నమాట. ఆకాశవాణి లాగా ఉండాలి. ఆ పలుకులే పలకాలన్నమాట. ఏందో కుసని అక్కడంతా ఏందో పనికిరాని మాట్లాడేది కాదు. మణి మాణిక్యాలే ఉండాలన్నమాట మాట ఇది గురువుల మాట. అది అని ఎట్లంటే పరసుకుంటారా మణి మాణిక్యాల్ని? అట్లాంటి గురువు కాదు తరింపజేసేది, గురు వాక్యమే అని శివరామ దీక్ష చెప్పేది మాట. ఆకాశవాణి మిమ్మల్ని తరింపజేసేది గురువు కాదు, శరీరధారి గురువు పదిగా ఆయన చెప్తాడు. ఎన్నో సార్లు నేను కారణ మాత్రం కారణ మాత్రం మొత్తుకున్నాడు. అయినా మొక్కింది చేసింది చేసింది అంత కర్మకాండే చేసింది. జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉపనిషత్తుల్లో చాలా ముఖ్యమైనటువంటివి. ఉపనిషత్ వాక్యం ఒకటి చెప్తాను, కఠోపనిషత్తు చెప్తాడు. ఏమంటే ఈ బ్రతుకు అనేటువంటిది క్షురస్య దార నిశిత దురత్య అంట. ఈ ఖడ్గము యొక్క చూపైనటువంటి దాని మీద నడక ఇది. ఆ ఏమంటాడు? వరాన్ శిష్య ప్రాప్త్య వరాన్ అంటాడు. శ్రేష్టమైన గురువుల్ని పొంది ఆ ఏమనేది పత దుర్గమ పతసత్ కవ్యది. బ్రతుకు అని అంటే దుర్గమైనటువంటి దారి ఇది. ఖడ్గము మొదట మొనచుగా ఉంటుంది కదా చూపుకుంటే దాని మీద నడిచే దారి ఇది, జాగ్రత్తగా ఉండండి అంటాడు. దుర్గమ కవ్యవదంతి అని చెప్తాము. ఉత్తిష్ట జాగ్రత్త తస్మా జాగ్రత్త జాగ్రత్త అని కఠోపనిషత్తు చెప్తుంది. జాగ్రత్తగా ఉండండి, ప్రతి క్షణము ప్రతి నిద్ర వచ్చేదాకా చచ్చేదాకా జాగ్రత్తగా ఉండాలా. ఇదంతా మాయ సమస్తము కూడా.
ఆ అది అది లేకుంటే పడిపోతా ఉన్నా. ఎంత చెప్పినా కూడా ఇది అప్పుడే చెప్తున్నా కదా, ఎంత కష్టపడినా కూడా అది పాలతో ఉండే ఒత్తి అంటుకోదు. నెయ్యి ఒత్తి అయితేనే అంటుకుంటుంది. మా మనసు కూడా ఏం కావాలన్నా నెయ్యిలాగా అయితేనే. ఇరవై ఆరు లక్షణాలు దైవీ లక్షణాలు వచ్చేప్పుడు కృష్ణ పరమాత్మ భగవద్గీత ప్రతి వారి ఇంట్లో ఉండాలా. దీక్షితం ఉండి లేకపోయినా కూడా బునాది అన్నట్టు భగవద్గీత ప్రతి ఒక్క ముస్లిం వాళ్ళ ఇంట్లో ఏముంటుంది? ఖురాన్. వాళ్ళ ఖురాన్ రాదు, దాంట్లో వాళ్ళు వాళ్ళకి అర్థం కాదు అది ఖురాన్ అయినా పెట్టుకుంటారు. వాళ్ళు మాట్లాడే ఉర్దూ ఉర్దూ కూడా సరిగ్గా రాదు వాళ్ళకు. నేను హిందీ ప్రొఫెసర్, నేను చెప్తా ఉన్నాను చూడండి. అది ఉండేది అరబీలో, అయినా పెట్టుకుంటారు కదా, పూజిస్తూ ఉంటారు కదా, గౌరవిస్తూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరు ఈసాయిలు కూడా క్రిస్టియన్లు కూడా ఏమంటే బైబిల్ పెట్టుకుంటారు కదా. మన వాళ్ళు ఇవ్వడానికి ఇంట్లో భగవద్గీత ఉందా? లేదు. అది పేటిక భూషణం కీటక భూషణం కాకూడదు. పేటిలో భూషణము కీటక భూషణం పురుగు భూషణం కాకూడదు. దినము కూడా వచ్చింది. ఎట్లా కృష్ణ పరమ నేను యాభై ఏళ్ళ నుంచి గీతాభ్యాసం చేస్తా ఉన్నాను, అయినప్పటికీ కూడా అది కొత్తగానే ఉంది ఇప్పటికి కూడా. శ్రేష్టమైన గ్రంథాలు శ్రేష్టమైన మనుషులు సులభంగా అర్థం కారు, వాళ్ళ భావానికే పోవాలి. మహిమ మహిమను ఎరుగుతుందమ్మా అని ఆ శారదాదేవి గురించి చెప్తాడు కృష్ణ రామకృష్ణ పరమహంస. రామకృష్ణ ఆర్తి గవర్నమెంట్.
దానికి కానీ సభ.
కరెంట్ వచ్చేసింది ఇప్పుడు, కరెంట్ జనరేటర్. సరే, ఇప్పుడు నిర్మాణ మామస్వాము లేరు కదా. అది పాటించే భక్తి అంటే రామ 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 అంటే కృష్ణ కృష్ణ అనుకుంటే పూజ కాదు. రామ భజనలు కాదు రాది ధీమతులకే సొమ్మురా అన్నాడు మా తాత. అర్థమైందా? ఏంది అర్థమైంది? అది గవి పక్క న్యాయం గంట తీస్తా.